మనము దేవుని కార్యాలను గురించి మాట్లాడుకోవాలి. దేవుని కార్యాలు ఏమిటి అంటే, ముందు ఇశ్రాయేలీయుల కార్యాలు చెబుతున్నాడు. దేవుని కార్యాలు చెబుతానని మొదలుపెట్టి ఎవరి కార్యాలు చెబుతున్నారు? వాళ్ళు ఏం చేశారటంటే దేవుని నిబంధనను గైకొనలేదు. ఏమండి, ఆయన ధర్మశాస్త్రమును అనుసరింపలేదు. ఆయన వారికి చూపిన ఆశ్చర్యక్రియలను వారు మరచిపోయిరి. ఆయన ఎన్నో ఆశ్చర్య కార్యాలు ఐగుప్తు దేశములోని సోయను క్షేత్రమందు వారి పితరులు చూచుచుండగా ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేశాడు. సముద్రమును పాయలుగా చేశాడు. అయినను ఈ అద్భుతాలు చూశారు. ఎర్ర సముద్రం చీలితే మధ్యలో నడిచారు. యోర్దాను ఏకరాశిగా నీళ్లు నిలబడితే నది దాటి కనాను భూమిలో అడుగుపెట్టారు. అయినను ఇంకను పాపము చేయుచునే వచ్చారు. దేవుని కార్యాలు చెబుతున్నాడా? ఇశ్రాయేలీయుల యొక్క తిరుగుబాటును గురించి చెబుతున్నాడా? ఇక్కడ పాయింట్ ఏమిటంటే, ఇలాగ తిరుగుబాటు చేసే ప్రజలను దేవుడు ఇంకా చంకనెత్తుకొని నడుస్తూ ఉన్నాడు. అది దేవుడు చేసిన అతిపెద్ద అద్భుత కార్యం, ఆశ్చర్యకరమైన కార్యం. దేవుని ప్లేస్లో నీవు కానీ నేను కానీ ఎవరున్నా సరే అట్లాంటి వాళ్ళను మనం భరించము. ఇశ్రాయేలు దేవుడు అంటే అర్థం ఏంటంటే తిరుగుబాటుదారుల దేవుడు, లోబడనుల్లని ప్రజలకు దేవుడు, స్థిరంగా ఉండలేని వాళ్లకు దేవుడు ఆయన. ఇశ్రాయేలు దేవుడు అంటే వాళ్ళేదో చాలా గొప్పోళ్ళు, పర్ఫెక్ట్ పీపుల్ అని కాదు. They are not perfect, still God owns them. వాళ్ళు ఎప్పుడూ నా మాట వినడం లేదు, అయినా నేను వారి దేవుడను. ఒక్కసారి అబ్రహాము దగ్గర నిబంధన చేశాను కదా, దానికి వాళ్ళు కట్టుబడి ఉండకపోవచ్చు, నేనైతే నేనిచ్చిన మాటకు కట్టుబడి ఉంటాను. వాళ్ళు ఎప్పుడూ నా మీద తిరుగుబాటు చేస్తున్నారు. ఎన్నిసార్లు క్షమించినా మళ్ళీ తప్పులు చేస్తున్నారు, మళ్ళీ తిరుగుబాటు చేస్తున్నారు.
మరి కొన్నిసార్లు దేవుడు శిక్షిస్తున్నాడు కూడా, దేవుడు శిక్షిస్తూ ఉన్నాడు కూడా. దయచేసి 30వ వచనం చూడండి. వారి ఆశ తీరకముందే, ఆహారము ఇంకా వారి నోళ్లలో ఉండగానే దేవుని కోపము వారి మీదికి దిగను. 21వ వచనం కూడా చూడండి. అంటే కలహాల కాపురం నడుస్తూ ఉంది. కలహాల కాపురం దేవునికి తన ప్రజలకు మధ్యలో. వాళ్ళేమో ఆయన శోధిస్తూ ఉన్నారు, ఆయనకు విరోధంగా మాట్లాడుతున్నారు. దేవుడు గొప్ప కార్యాలు చేస్తున్నాడు, అయినా వాళ్ళు మర్చిపోతున్నారు, స్థిరంగా ఉండడం లేదు. అప్పుడప్పుడు దేవునికి కూడా కోపం వస్తూ ఉంది. 31వ వచనం, దేవుని కోపము వారి మీదికి దిగారు. దేవుని కోపము వారి మీదికి దిగను. 21లో యెహోవా ఆ మాట ఈ మాట విని కోపగించెను. 41లో మాటి మాటికి ఇశ్రాయేలు పరిశుద్ధ దేవునికి సంతాపము కలిగించెను. మాటి మాటికి సంతాపము కలిగించెను. దేవుని బిడ్డలారా, మరియు ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, దేవునికి ఎన్నిసార్లు సంతాపము కలిగించిరి? మాటి మాటికి. 52లో అయితే గొర్రెల వలె ఆయన తన ప్రజలను, ఎంత ఆశ్చర్యం అండి. అసలు ఎర్ర సముద్రం చీల్చడం కంటే, బండను చీల్చి నీళ్ళు ఇవ్వడం కంటే ఇది పెద్ద అద్భుతం. నేనే దేవుని స్థానములో ఉంటే నేను మాత్రం అంతసేపు ఓర్చుకోలేనండి. మరి మీరు ఓర్చుకుంటారేమో నాకు చెప్పండి. మీరు ఓర్చుకుంటారా? మీ వలన మేళ్ళు పొందుతూ మిమ్మల్ని అవమానించేవాళ్ళు, మీ వలన ఎంతో మేలు పొందుతూ మీ పుణ్యాన్ని బ్రతికిపోతూ మళ్ళీ మిమ్మల్ని వ్యతిరేకించి అవమానించి గాయపరిచే వాళ్ళను ఎన్నేళ్ళు భరిస్తారు మీరు? భరించగలరా? నాకైతే చేత కాదు. బండలో నుంచి నీళ్లు రమ్మంటే వచ్చిన ఆయన దేవుడు కాబట్టి, లేని వాటిని ఉన్నట్టు పిలిచేవాడు కనుక వచ్చినాయి. అదేం పెద్ద విశేషం కాదు. నువ్వు పిలిస్తే నేను పిలిస్తే నీళ్ళు వస్తే అది విశేషం.
నీవు నేను ఎర్ర సముద్రం చీలిస్తే అది విశేషం, కానీ సృష్టికర్త చీలిస్తే దాంట్లో ఏం విశేషం ఉంది? నాకు పెద్ద ఆశ్చర్యమేమి కాదు. దేవుడు కదా, చీలిపో అంటే సముద్రం చీలిపోతుంది. కానీ మమ్మల్ని ఎలా క్షమించేవయ్యా నువ్వు? ఎన్నిసార్లు క్షమించినా, ఎన్నిసార్లు పట్టుకొని పైకి లేపినా మళ్ళీ మళ్ళీ పడిపోయి, మళ్ళీ గాయపరిచి, దేవునికి సంతాపం కలిగించి, దేవునికి దుఃఖం కలిగించి, కోపము కలిగించి, దేవుడు దెబ్బ కొట్టినప్పుడట టెంపరరీ మారు మనసు పొందుతారు వాళ్ళు. 34, వారిని ఆయన సంహరించినప్పుడు వారు ఆయనను వెదకిరి, వారు తిరిగి హృదయపూర్వకముగా. అబ్బాబ్బాబ్బా, ఏం భక్తి అండి! ఎట్లా వెదికినారు దేవుణ్ణి? ఎలా బతిమాలుకున్నారు? హృదయపూర్వకముగా బతిమాలుకున్నారు. అమ్మయ్య, ఇప్పటికైనా దారికి వచ్చారా మీరు? హృదయపూర్వకంగానే ప్రార్థన చేస్తున్నారు. శభాష్, ఇదే నాకు కావాలి, సంతోషం అనుకున్నాడు దేవుడు. ఆ నెక్స్ట్ వచనములో చూడండి 36, అయినను వారి హృదయం ఎంత దారుణమో చూడండి. 34లోనేమో హృదయపూర్వకముగా, 36లో హృదయము స్థిరంగా. ఆ హృదయపూర్వకమైన ఆ ప్రార్థన అనుభవం, హృదయపూర్వకమైన పరిస్థితి, భక్తి, అది కూడా స్థిరంగా లేదు. మళ్ళా తిరగబడ్డారు, మళ్ళీ దేవునికి విరోధంగా మాట్లాడడం మొదలుపెట్టారు. మరి అందరూ హల్లెలూయా అంటున్నారుగా, అందరూ పాపాలు ఒప్పుకుంటున్నారుగా, అందరూ దేవుడు గొప్ప కార్యాలు చేశాడు అంటున్నారుగా. అంటే 37లో చెబుతాడు, నోటి మాటతో వారు ఆయనను ముఖస్థుతి చేస్తే, నీవు ముఖస్థుతి చేస్తే నేను నమ్మొచ్చు. దేవుణ్ణి ముఖస్థుతి చేస్తున్నావు నువ్వు. నీవు దేవుణ్ణి ముఖస్థుతి చేయడం నేను విని నువ్వు గొప్ప భక్తుడు అని నేను నమ్మొచ్చు. ఎందుకంటే నీ ప్రార్థన అంత గొప్పగా ఉంటుంది. నీ పదజాలం, ప్రార్థనలో వర్డ్స్ వొకాబులరీ, అబ్రహాం ఇస్సాకు యాకోబుల దేవా అనేక మొదలుపెట్టేసి కెరూబులు పరిశుద్ధం పరిశుద్ధమని పరమదూతల చేత పొగడబడుచున్నటువంటి దేవా, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా అని ఎక్కడెక్కడి ఫ్రేజెస్ అన్నీ తెచ్చి గంభీరమైన పదజాలముతో ప్రార్థన చేస్తే, నేను మనిషిని కాబట్టి అబ్బబ్బబ్బ ఏం భక్తిరా, ఏం ప్రార్థన, మాకు రావే అన్ని మాటలు అని నేను మొత్తం బేహోష్ అయిపోవచ్చు. నేను అలాగే ప్రార్థన చేస్తే మీరు కూడా బేహోష్ కావచ్చు. అయ్యగారు ఏం ప్రార్థన చేస్తాడండి, అబ్బా ఆ మాటలు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుంది ప్రార్థన అని మీరు అనుకోవచ్చు. నా మాటలు మీరు చూస్తున్నారు, వింటున్నారు. మీరు పలికే మాటలు నేను వింటున్నాను, చూస్తున్నా. కానీ మన హృదయాంతర్భాగములో ఉన్న పరిస్థితిని దేవుడు చూస్తున్నాడు. ఎలాంటి మాటలతో ప్రార్థిస్తున్నామని కాదు, ఎలాంటి హృదయముతో ప్రార్థిస్తున్నాం అని దేవుడు చూస్తున్నాడు. వారు నోటి మాటలతో ఆయనను ముఖస్తుతి చేసిరి. మత్తయి సువార్త 15వ అధ్యాయం, మత్తయి సువార్త 15వ అధ్యాయము 7-9. ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు. దేవుని జడ్జిమెంట్, దేవుని అసెస్మెంట్, దేవుని అంచనా. ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు. హల్లెలూయా, స్తోత్రం. నీవు సర్వశక్తిమంతుడవు, సర్వజ్ఞుడవు, సర్వవ్యాపకుడవు, ఘటనా ఘటన సమర్థుడవు, ఇంత గొప్పోడివి అంత గొప్పోడివి అని చెబుతున్నారు. కానీ హృదయం ఎక్కడో మైళ్ళ దూరం ఉంది. దేవుడు దేన్ని చూస్తున్నాడు? హృదయాన్ని చూస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజల యొక్క హృదయము దేవుని ఎడల స్థిరముగా ఉండలేదు. ఎప్పుడు? దేవుని చేత దెబ్బలు తిన్న తరువాత. ఏమండి 33, కాబట్టి ఆయన వారి దినములు ఊపిరి వలె గడచిపోజేసెను.
వారి సంవత్సరములు అకస్మాత్తుగా గడిచిపోజేసెను, వారిని ఆయన సంహరించెను. ఇంత కఠినమైన దండన విధించిన తరువాత అప్పుడు దేవుడు తమకు విమోచకుడని వారు జ్ఞాపకం, అబ్బా మొత్తం మారిపోయారండి, ఒకప్పట్లాగా లేరు. మారు మనసు వచ్చింది, హృదయపూర్వకంగా వెతుకుతున్నారు. ఎంత కన్నీళ్ల ప్రార్థన, ఉపవాస ప్రార్థన, కన్నీళ్ల ప్రార్థన అని దేవదూతలు కూడా సంబరపడుతున్నారు, దేవుడు సంతోషపడుతున్నాడు. మళ్ళా యూటర్న్ కొట్టారు. అయినను వారి హృదయము స్థిరంగా ఉండలేదు. తన్నులు తిన్నారు, గాయాలు పొందారు, దేవుని యొక్క శిక్షను అనుభవించారు. బాబోయ్ దేవా మమ్మల్ని క్షమించు, ఇలా మమ్మల్ని కొట్టొద్దు, మా తప్పు అయిపోయింది తండ్రి, క్షమించు క్షమించని కన్నీళ్లు కార్చారు. పరిస్థితులు చక్కబడేదాకనే. ఆ తర్వాత మళ్ళీ కుక్కతోక వంకర.